హాయ్, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటూ, ఈరోజు శ్రీరామనవమి ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు నవమి తిథి ప్రారంభమైంది, ఎప్పుడు ముగుస్తుంది, మనము శ్రీరామనవమికి నైవేద్యం సింపుల్గా ఎలా చేసేసుకొని దేవుని పూజ నైవేద్యం పెట్టేసుకొని మనం ఎలా పూజ చేసుకుందాం అనేది తెలుసుకుందాము. అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కూడా చేయండి. ఇక మనం ఏ ఫెస్టివల్కైనా ఫాస్ట్ మనం ఎప్పుడు ఏం చేస్తామంటే ఫస్ట్ ముగ్గుతోనే స్టార్ట్ చేస్తాం కదా. ఇలా ముగ్గు పెట్టేసుకొని ఆ తర్వాత కడపలకి పసుపు కుంకుమ పెట్టేసుకొని పూలతో డెకరేషన్ చేసుకొని తోరణాలు కట్టి పూలమాలలు వేసుకుంటేనే మనకు ఫెస్టివల్ అనేది తెలుస్తుంది. మనకు కూడా ఫెస్టివల్ అనే ఉత్సాహం అనేది ఉంటుంది. ఈ ఏ పండగకైనా కూడా మనకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ముగ్గు, తోరణాలు, పూలు, పసుపు కుంకుమ గడపలకి ఇది దీంతోనే స్టార్ట్ అవుతుంది కదా. మనం కూడా ఈరోజు దాంతోనే స్టార్ట్ చేసేసుకొని ఇంకా సింపుల్గా నైవేద్యం. ఇక ప్రత్యేకించి శ్రీరామనవమికి పానకం రెడీ చేస్తుంటారు కదా. ఈరోజు ఈ రెసిపీ ఎలా తయారు చేయడము, ఇందులో గుర్తుంచుకోవడం, వీటిలో బ్యాలెన్స్డ్గా ఉండాల్సింది మనం ఎలాంటి పదార్థాలు వేద్దామనేది తెలుసుకుందాము. ఏది తక్కువైనా కూడా టేస్ట్ అనేది మారిపోతుంది. ఆ ఫ్లేవర్స్ అనేది బ్యాలెన్స్డ్గా ఎలా వేయాలనేది తెలుసుకుందాము. అన్నీ సరిగ్గా సమాంతరంగా వేసుకొని మనం పానకం రెడీ చేసుకున్నామంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చక్కగా ఇష్టపడతారు. ఇంకా ఇందులోకి వాటర్, ఫస్ట్ వాటర్ తీసుకుందాము. అందులోకి బెల్లము, ఏలకల పొడి, మిరియాల పొడి, సొంటి, బెల్లం, అల్లం వేసేసుకొని చక్కగా కలిపేసుకున్నామంటే ఇవన్నీ సమాంతరంగా మనం చక్కగా ఆ క్వాంటిటీకి సరిపోయేట్లుగా వేసేసి కలబెట్టేసినామంటే ఇంకా చక్కగా రెడీ అయిపోతుంది. సూపర్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే కూడా అది మనం వాటర్ తాగినట్లయితే కనుక ఈ సమ్మర్కి చాలా చాలా హెల్తీ అయిన డ్రింక్ అండి. ఇలా ఫెస్టివల్స్ కనేసి మనకు ఒక్కొక్క ఈ పానకం మళ్ళీ మళ్ళీ తాగాలనిపించేలాగా ఉంటుంది. పిల్లలు కూడా సూపర్గా ఇష్టపడతారు, అంత చక్కగా ఉంటుంది ఈ పానకము. అందులోకి కొద్దిగా తులసి ఆకులు వేసేసుకున్నామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా వడపప్పు అయితే రెడీ చేసుకుందాము. వడపప్పు కూడా సింపుల్గా 2 అవర్స్ ముందే మనం చక్కగా పప్పును బాగా వాష్ చేసేసి ఒక కప్పులోకి తీసేసుకొని 2 అవర్స్ నానబెట్టేసినామంటే ఆ పప్పును తీసేసి అందులోకి బెల్లం వేసేసుకొని చక్కగా కలిపేసినామంటే ఇంక వడపప్పు రెడీ. ఇది సింపుల్, నేను సింపుల్ ప్రాసెస్ చెప్తున్నాను. ఇది ఇలా చేసుకొని మనం నైవేద్యం పెట్టేసుకోవచ్చు. ఇంకా దీన్ని మనకు కారంగా కావాలంటే కనుక వడపప్పులోకి పచ్చిమిర్చి సన్నగా తరిగేసుకొని కొత్తిమీర, కొబ్బరి తురుము వేసేసుకున్నామంటే చక్కగా ఉంటుంది. అది కూడా కారంగా కావాలంటే అలా పెట్టేసుకోవచ్చు. ఇలా కావాలంటే ఎలాగైనా కానీ సూపర్ టేస్ట్ అండి. ఇలాగైనా కూడా సూపర్గా ఉంటుంది. ఇలా వడపప్పు చేసి పెట్టేసుకున్నామంటే ఇంకా నైవేద్యానికి అయితే మనకు రెడీ. ఇక మన హిందువులకి చక్కగా పండక్కి ఒక్కొక్క నైవేద్యం అనేది ఒక్కొక్క విశిష్టత అనేది ఉన్నది. ఒక్కొక్క పండక్కి బెల్లంతో ఐరన్ ఉంటుంది బెల్లంలో. అందుకు ఇలా మనం ఈరోజు అయితే ఇలా పానకం అయితే రెడీ చేసుకున్నాము. ఇక అలాగే ప్రతి ఒక్క దేవునికి ఇలా ఫెస్టివల్స్కి మనకు నైవేద్యం అనేది, ఇక ప్రతి పండక్కి కూడా ఆ కాలాన్ని బట్టి నైవేద్యం ఉంటుంది. ఈ ప్రసాదాలు తినేదానివల్ల మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇలా మన పెద్దవాళ్ళు చేసింది కూడా మనకు ఇలా అయితే రోజు అయితే తినలేము. ఇలా ప్రసాదాలు చేసుకున్నట్లయితే మనకు తినేస్తాము. ఇలా పానకం అయితే రోజు అయితే తాగలుగుతామా? తాగలేం కదా. ఇలా దేవుని ప్రసాదం అంటే కనుక ఎవరైనా తాగేస్తారు. అందుకే దేవుడు మనకు ఈ కాలాన్ని బట్టి ఇలా ప్రసాదాలు పండగలను బట్టి నైవేద్యాలు అనేది ఇలా చక్కగా చేసుకుంటాము. మనకు శ్రీరామనవమి ఏప్రిల్ 17న వచ్చింది. ఇంకా ఈ విష్ణుమూర్తి దశావతారంలో 7వ అవతారమైన ఈరోజు అవతరించిన రోజు
చైత్ర శుక్ల నవమి రోజు
శ్రీరామనవమి జరుపుకుంటారు. ఏప్రిల్ 17 బుధవారం నాడు సమయంన మనకు ఏప్రిల్ 16 మంగళవారం సాయంత్రము 4:22 నుంచి ప్రారంభమవుతుంది నవమి తిథి. ఏప్రిల్ 17 బుధవారం సాయంత్రము 5:20కి వరకు ముగిస్తుంది. ఈ రోజున మనకు ఏప్రిల్ 17 సూర్యోదయం కలిగి ఉంటుంది కాబట్టి సూర్యోదయంతో కలిసి వచ్చిన నవమి మనము పూజ చేసుకుంటాము. అందుకే మనకు ఏప్రిల్ 17 సూర్యోదయం మనకు నవమి తిథి ఉన్నది కాబట్టి ఈరోజు శ్రీరామనవమి జరుపుకుంటాము.
అయోధ్యలో
బాలరాముని ప్రతిష్ఠ తర్వాత మొదటి శ్రీరామనవమి వస్తుంది. త్రేతాయుగంలో వసంత ఋతువులో చైత్ర శుక్ల నవమి రోజు గురువారం నాడు పునర్వాస నక్షత్రం, కర్కాటక లగ్నం, సరిగ్గా అభిజిత ముహూర్తం అంటే మధ్యాహ్నం 12 గంటలకి కౌసల్య పుత్రుడిగా భూమిపైన జన్మించిన పర్వదినము శ్రీరామనవమి. ఆ పర్వదినం జరుపుకుంటారు. మన హిందువులందరూ శ్రీరామనవమిని జరుపుకుంటారు ఆ రోజునైతే.
గురువారం మనకు బుధవారం మనకు 12 గంటలకి సమయంలో మనం ఇంట్లో ఈ పూజ చేసుకున్నట్లయితే కనుక చాలా మంచిది. గుళ్ళల్లో కూడా సీతారాముల కళ్యాణోత్సవం జరుగుతుంది. మనం కూడా సీతారాముల కళ్యాణం జరిపించినట్లయితే గన గుళ్ళల్లో కానీ మనకు చాలా ఎలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో సమస్యలు ఉన్నా కూడా ఉపశమనం కలుగుతుందని అంటారు. ప్రజలకు చాలా నమ్మకము. అలా మనం చేయించలేకపోయినా కూడా గుళ్ళల్లో జరిగే సీతారాముల కళ్యాణోత్సవంలో పాల్గొని అందులో అక్షంతలు ఉంటాయి కదా, అవి తీసుకొని వచ్చి మన తల మీద అక్షంతలు చల్లుకొని ఇంట్లో వాళ్ళందరూ ఆ అక్షంతలు మనం బీరువాలో పెట్టుకున్నట్లయితే కనుక చాలా శక్తివంతమైన అక్షంతలు అవి. మనకు ఆ సంవత్సరం అంతా కూడా చాలా మంచి జరుగుతుంది. ఇంకా మనకు బాలరాముడు, అయోధ్యలో బాలరాముడు ప్రతిష్ఠ తర్వాత వచ్చిన మొదటి శ్రీరామనవమి మనకు. రాబోయే శ్రీరామనవమికి మనము క్రోధినామ సంవత్సర ఉగాది పండగ నుండి వచ్చే 9వ రోజు శ్రీరామనవమి. ఆ రోజు మనం ఆంజనేయ స్వామికి కూడా సింధూరంతో తమలపాకులతో శ్రీరామ అంటూ రాసి సింధూరంతో లేక గంధంతో రాసి ఆంజనేయుని ఫోటో ముందర కానీ ఆ దేవస్థానంలో ఆంజనేయునికి మాల కట్టి కానీ ఇచ్చినట్లయితే కనుక శ్రీరామ అని మనం పలికే చోటంతా ఆంజనేయుడు అయితే ప్రతిష్టమవుతారు అంటారు. అందుకే మనము శ్రీరామనవమి రోజు ఆంజనేయునికి తప్పకుండా తమలపాకుల సింధూరంతో శ్రీరామనవమి రోజు బాలరాముడుగా పుట్టినరోజు, సీతారాముల కళ్యాణోత్సవం జరిగిన రోజు, 14 సంవత్సరాల తర్వాత అరణ్యవాసం చేసి వచ్చిన తర్వాత అయోధ్యలో సీతారాములు అడుగుపెట్టి పట్టాభిషిక్తుడుగా అయిన రోజు కూడా ఆ రోజే. అందుకే ఆ రోజు అంత విశిష్టత అయితే ఉంది శ్రీరామనవమి రోజు. ఈ శ్రీరామనవమి రోజు మనము రామకోటి రామజపము అయితే మన పెద్దవాళ్ళు రాస్తుంటారు. రామజపము రామకోటికి అంత శక్తివంతమవుతే ఉంది. ప్రతి ఒక్కరూ ఆ రోజు మనం గుడికి వెళ్ళి శ్రీరాముని కళ్యాణోత్సవం కానీ చేపించుకున్నట్లయితే కనుక ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మనకు ఎలాంటి క్లిష్టమైన సమస్యలు ఉంటే కూడా మనకు తగ్గుతాయి అని అంటారు. సీతారాముల కళ్యాణం జరిపించుకోలేకపోయినా కూడా అట్లీస్ట్ మనం గుడికన్నా వెళ్ళి ఆ సీతారాముల కళ్యాణం జరుగుతుంటే పోయి చూసి చూసి వచ్చి ఆ అక్షంతలు తీసుకొని వచ్చి మనం బీరువాలో పెట్టుకున్నట్లయితే కన్నా చాలా మంచిది. తల మీద చల్లుకొని కొన్ని అక్షంతలు మన బీరువాలో అయితే కంపల్సరీ పెట్టుకోవాలా. సీతారాముల కళ్యాణము 16 రోజులు చాలా రంగరంగ. ఇక రామాయణం జపిస్తే సర్వ పాపాలు నశిస్తాయి అని అంటారు. ఇలా రామాయణ కథ విన్నా కూడా, రామ జపం చేసినా కూడా, రామకోటి రాసినా కూడా మనకు చాలా అన్ని రకాల సమస్యల నుంచి మనం బయటపడతాం. మహాలక్ష్మి అవతారమైన సీతమ్మ తల్లి, ఆదర్శ దంపతులైన సీతారాముల కళ్యాణం చూద్దామా?